అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం సర్దుకుపోవడం గురించి మనం మాట్లాడదాం. అంటే సర్దుకుపోవడం మంచిదా కాదా, సర్దుకుపోతే ఎంతవరకు సర్దుకుపోవాలి, అడ్జస్ట్మెంట్ అనేది జీవితంలో దాని యొక్క పాత్ర ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి సంఘజీవి, సమాజంలో కలిసిమెలిసి బ్రతకాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఈ సమాజంలో మనిషి నిలబడాలి అని అంటే, నిలదొక్కుకోవాలి అని అంటే, అలాగే వచ్చినటువంటి అవకాశాలని సద్వినియోగపరచుకోవాలని అంటే అడ్జస్ట్మెంట్ నేచర్ అనేది చాలా అవసరం, సర్దుకుపోవడం అనేది చాలా అవసరం. అయితే ఈ సర్దుకుపోవడం అనేది ఎంతవరకు ఉండాలి, ఏ మేరకు ఉంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఆ పరిధి దాటితే ఎన్ని రకాలైనటువంటి అనర్థాలకు దారితీస్తుంది అన్న దాని గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సర్దుకుపోవడం మంచిదా అవునా కాదా అని అంటే, మరి మానవ సంబంధాలను నిలబెట్టుకోవటానికి సర్దుకుపోవడం అనేది ఒక రకంగా మంచి లక్షణమే. కానీ ఈ సర్దుకుపోవడం అతి అయిపోయింది అనుకోండి, అంటే ప్రతి దానికి అడ్జస్ట్ అయిపోతూ ఉంటూ నీకంటూ కొన్ని ఇష్టాలుండి, నీకంటూ కొన్ని ఆలోచనలు ఉండి వాటికి గౌరవం లేకుండా ఎదుటి వ్యక్తి చెప్పింది అదే విధంగా ఫాలో అయిపోతూ వెళ్ళిపోతే, అంటే నో చెప్పడం అనేది రాకపోతే, ఎవరైనా ఏదైనా విషయం అడిగినప్పుడు లేదా చెప్పినప్పుడు మనం దానికి నో చెప్పాల్సినటువంటి సమయంలో నో చెప్పకుండా ముందుకెళ్ళిపోతే చివరికి అది బానిస బ్రతుకు అయిపోతుంది. అంటే ఇంక నీకు ఇష్టాలు ఉండవు, నీ ఎమోషన్స్కి విలువలు ఉండవు, గౌరవాలు ఉండవు, నీ ఆలోచనలు ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు, నీ మాట కూడా ఎవరు వినేటువంటి పరిస్థితి ఉండదు. మరి మరీ ఇంత స్థాయికి మనిషి కనుక దిగజారిపోతే మరి అది బానిస బ్రతుకు కింద వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మరి ఎక్కడ ఆగాలి అంటే దానికి సంబంధించినటువంటి పరిస్థితులు ఏంటి, ఎటువంటి సిచ్యువేషన్స్లో మనం ఉన్నాం అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. అయితే అడ్జస్ట్మెంట్ నేచర్లో ఈ సర్దుకుపోయేటటువంటి తత్వంలో ఎక్కువ ఫిర్యాదులు చేయడం అనేది ఉంటుంది, కంప్లైంట్ చేయడం అనేది ఉంటుంది. ఎందుకంటే పని చేయడం తప్పదు, పని చేస్తూ ఉంటాం, ఆశించిన స్థాయిలో గౌరవం ఉండదు, ఆశించిన స్థాయిలో ప్రతిఫలం ఉండదు. దీని గురించి పని చేస్తూనే ఎవరో ఒకరికి కంప్లైంట్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. మరి కంప్లైంటింగ్ వల్ల విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి ఉంటుంది.
అయితే ఇక్కడ మీరు దీని నుంచి ఏ రకంగా అధిగమించాలి? ఒకటి, మరి సర్దుకుపోయేటటువంటి తత్వం తప్పదు అని అనుకున్నప్పుడు, ఇంక ఈ పరిస్థితిలోంచి మనం బయటపడలేమని అనుకున్నప్పుడు, లేదా దీనివల్ల భవిష్యత్తులో మంచి జరుగుతుందని నీకు అనిపించినప్పుడు అలవాటు అయిపోవటమే, ఇంక అందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. అంటే ఇంక సర్దుకుపోవడం కాదు, ఇంకా భరించేసి ఇంకా ఎవరికి కంప్లైంట్ చేసేటటువంటి పరిస్థితి తెచ్చుకోకూడదు. ఎలాగైనా పర్వాలేదు, ఇది నాకు అవసరం, ఇది నా జీవనభృతి, లేకపోతే నా ఎదుగుదలకి ఇది ఉపయోగపడుతుంది, తప్పదు అని అనుకున్నప్పుడు, లేదా ఈ బంధం నాకు కావాలి, ఈ రిలేషన్లో నేను వదులుకోలేను అని అనుకున్నప్పుడు ఇంకా సర్దుకుపోవడం అనే స్థాయి దాటిపోయి దానికి ఇంకా అలవాటు పడిపోవటం అనేది మనం అలవాటు చేసుకుంటే ఈ సర్దుకుపోవటం అనేటువంటి ఒత్తిడి నుంచి మనం బయటపడతాం. మరొకటి ఉంది, ఇంకొక మార్గం ఉంది, వదిలేయటం. ఇంకా లాభం లేదు, ఇంకా నా నాకు ఇంకా ఓపిక లేదు, సరే ఈ పరిస్థితిని నేను ఎట్టి పరిస్థితుల్లో నీకు మార్చలేను, నాకు మరొక అవకాశం ఉంటుంది ఉంది అని నీకు అనిపించినప్పుడు ఈ సర్దుకుపోయి విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడికి లోనవుతూ అస్తమాటు ఎవరో ఒకరి మీద ఫిర్యాదు చేసుకునేటువంటి పరిస్థితి కనుక మనకు ఉంటే అలవాటు చేసుకోగలిగితే చేసుకోగలగటం, అలవాటు చేసుకోలేకపోతే ఇక అవసరం లేదురా బాబు అని చెప్పి వదిలేసుకోవటం. లేదు ఇంకొక మార్గం కూడా ఉంటుంది, చాలా లౌక్యంగా ముందుకెళ్ళగలగటం, అంటే నైపుణ్యాలను పెంచుకొని అటువంటి సిచ్యువేషన్స్ని కూడా ఏ రకంగా ఫేస్ చేసి నీకు అనుకూలంగా సిచ్యువేషన్స్ని మార్చుకోగలిగినటువంటి సామర్థ్యాలు ఏదన్నా ఉంటే దాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయటం. ఎక్కడో ఉద్యోగం జాయిన్ అవుతాం, ఆ బాస్ విపరీతమైనటువంటి టార్చర్ పెడతా ఉంటాడు. భరించాలి అని అనుకున్నప్పుడు, అడ్జస్ట్ అవ్వాలి అనుకున్నప్పుడు, అది నీకు చాలా అవసరం ఉద్యోగం అని అనుకున్నప్పుడు, లేదా కొంతకాలమే ఈ ఇబ్బంది ఉంటుంది, ఖచ్చితంగా ఒక ప్రమోషన్ వస్తుంది, లేదా మరో దాంట్లో అవకాశం వస్తుంది అని అనిపించినప్పుడు తప్పులేదు అడ్జస్ట్ అవ్వటం. అడ్జస్ట్ అయ్యావు అని అంటే ఇంకెవరి మీద నువ్వు కంప్లైంట్ చేయడానికి వీలు లేదు, అవకాశం కూడా లేదు, అవసరం కూడా లేదు. దాన్ని అలవాటు చేసుకొని భరిస్తూ ఆ భరించేదాన్ని కూడా ఇష్టపడుతూ ముందుకెళ్ళిపోవటం. ఎందుకంటే అక్కడ నీకు ఒక ప్రయోజనం ఉంది, భవిష్యత్తు దాని మీద ఒక ఆశ ఉంది, నీకు ఏదో ఒక అవకాశం వస్తుందని ఆలోచన ఉన్నప్పుడు, ఇది తాత్కాలికమే అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు భరించి ముందుకెళ్ళటం అనేది మంచి లక్షణం. దాన్ని అలవాటు చేసేసుకోవాలి. ఇంకా దాన్ని నేను అడ్జస్ట్ అవుతున్నాను అనేటువంటి మాట పక్కకు పడేయాలి. భార్యాభర్తల విషయంలో కూడా అదే గొడవ కదా. అడ్జస్ట్ అయినంత వరకు ఎవరో ఒకరు ఫిర్యాదు చేస్తూనే ఉంటాం, మా ఆవిడ ఇలాగా, మా ఆయన ఇలాగా అని. ఇంక ఇది తప్పదురా బాబు, ఈ బంధం పిల్లల కోసం లేదా ఇంకోటి దానికోసం ఇంక మనం కలిసే ఉండాలని అనుకున్నప్పుడు అలవాటు చేసేసుకుంటాం. ఈ మనిషి ఇంతే, ఈ మనిషి ఇలాగే మాట్లాడతాడు, ఈ ప్రవర్తన ఇంతే. కారణం ఏంటి, అక్కడ బంధానికి నువ్వు విలువిచ్చావు, పిల్లల భవిష్యత్తుకు నువ్వు విలువిచ్చావు కాబట్టి ఇంకా దాన్ని అలవాటు చేసుకుని ముందుకెళ్ళిపోతావు. ఇంక రోజు గొడవలు ఉండవు, తగులు ఉండవు.
అడ్జస్ట్ అయినంత వరకు రోజు తగులే, రోజు గొడవలే. మనం ఎంతవరకు ఉన్నామో ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఏ పరిస్థితిలో ఉన్నామో, ఆ బంధం యొక్క విలువ ఏంటి అన్న దగ్గర మనం ఎంతవరకు అడ్జస్ట్ అవ్వాలో ఎంతవరకు అడ్జస్ట్ అవ్వక్కర్లేదు అన్నది ఆధారపడి ఉంటుంది. కొన్ని ఇంక ఎంతకాలం ఎలా వెళ్ళినా సరే ఇంక అలాగే ఉంటుంది. అలాగే ఉన్నప్పుడు అందులో నీకు ప్రతిఫలం ఉంటుందని అనిపించినప్పుడు, ఇంక తప్పదు అనుకున్నప్పుడు ఇంక ఇంకా ఫిర్యాదులు చేయక ఎవరికైనా. పరిస్థితులు మారవు అని అనుకున్నప్పుడు, ఎవరికి చెప్పుకున్నా దానివల్ల ఉపయోగం లేదని అనుకున్నప్పుడు అలవాటైపోయి వెళ్ళిపోవటమే, ముందుకు వెళ్ళిపోవటమే. అంతేగాని ఈ ఈ మధ్యలో ఉండిపోతే మాత్రం విపరీతమైనటువంటి స్ట్రెస్కు లోనవుతాం, ఆరోగ్యాలు పాడవుతాయి. లేదు ఈ స్ట్రెస్ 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 అలా మెయింటైన్ చేసి మెయింటైన్ చేసి మెయింటైన్ చేసినాం అనుకో, చివరికి ఏదో ఒక రోజు బరస్ట్ అవుతాం. ఇన్నాళ్ళు నువ్వు పడినటువంటి స్ట్రెస్ ఆ రోజు బరస్ట్ అయితే మొత్తం పోతుంది. ఈరోజు సుఖం లేదు, నువ్వు భరించిందంతా దానికి విలువ లేదు. లాస్ట్లో కూడా నువ్వు బరస్ట్ అయిపోవడం వల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. మానవ సంబంధాలు దెబ్బతింటాయి. ఆ రోజు వరకు నువ్వు భరించినటువంటి కష్టం, ఆ రోజు వరకు నువ్వు పడినటువంటి కష్టం పోతుంది, అన్నీ పోతాయి. అందుకని జాగ్రత్తగా ఆలోచించుకోండి, అడ్జస్ట్మెంట్ ఎంతవరకు అవుతున్నాం, అడ్జస్ట్మెంట్ యొక్క అవసరం ఏంటి. ఖచ్చితంగా అవసరం ఉంటే మానవ సంబంధాలు నిలబెట్టుకోవాలనే రిలేషన్షిప్ కావాలి అని అనుకుంటే అడ్జస్ట్మెంట్ వద్దు, దానికి ఇంకా అలవాటు చేసేసుకోండి, ఇంకా అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. లేదు ఏ విధమైన ప్రయోజనం లేదనుకున్నప్పుడు వదిలేసుకోండి, అవసరం లేదనుకోండి, హ్యాపీగా ఉండండి. ఈ స్ట్రెస్ అనవసరం అని అనుకోండి, ఎవరు చెప్పుకున్నా లాభం లేదని అనుకున్నప్పుడు విడిచిపెట్టేయండి. ఇది మనం జీవితంలో అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం. కాబట్టి అడ్జస్ట్మెంట్ గురించి ఈ మనం ఎంతవరకు మనం అడ్జస్ట్ అవ్వాలి, ఎంతవరకు మనం భరించగలగాలి, బానిసలమైపోతున్నామేమో కూడా ఒకసారి ఆలోచన చేయండి. బానిసల కింద బ్రతకాల్సినటువంటి అవసరం ఏముంది ఈ రోజుల్లో, అది కూడా మనం ఒకసారి ఆలోచన చేసుకొని మానవ సంబంధాల విషయంలో, మరి ముఖ్యంగా వివాహ బంధాల విషయంలో మీరు అనవసరమైనటువంటి ఫిర్యాదులు చేయొద్దు దయచేసి. నీది మన సంస్కృతిలో వివాహ వ్యవస్థకి చాలా గొప్ప గొప్పతనం ఉంది. ఆ గొప్పతనం నిలబెట్టుకోవాలి మనం, పిల్లల భవిష్యత్తుల గురించి ఆలోచించుకోవాలి. అందుకని అలాగని స్ట్రెస్ నుంచి బయటపడాలి అని అంటే కొంతమంది మనస్తత్వాలు ఇంతే అనుకోవటం, దానికి మనం అలవాటు అయిపోవటం, అలవాటు కింద చేసేసుకోవటమే, అంతే, ఇంకా ఏం పర్వాలేదు నా పిల్లలు నా కుటుంబ వ్యవస్థ. అంతేగాని మాట్లాడితే ఫిర్యాదులు చేసుకొని, విడాకులకి అప్లై చేసుకొని, గొడవలు చేసుకొని, అనవసరమైనటువంటి స్ట్రెస్ చేసుకొని, మానవ సంబంధాలకు విలువ ఇవ్వకుండా విడిపోవటం, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. జాగ్రత్తగా ఆలోచించుకొని ఏ బంధమైనా సరే ఎంతవరకు మనం భరించాలో అంతవరకే భరించండి. అంతకు మించి భరిస్తే ఆరోగ్యం పాడవుతుంది. భరించాల్సిన పరిస్థితే కనుక వస్తే దాన్ని పట్టించుకోకుండా అలవాటు కింద మార్చేసుకుంటే ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. మరి ముఖ్యంగా ఈ సమాజంలో బ్రతకాలైనటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో రకరకాలైనటువంటి మనుషులు, మనిషి ముందు ఒకటి, మనిషి వెనకాల తర్వాత ఒకటి, లోపల ఒకటి, బయట ప్రవర్తన ఒకటి. ఇన్ని రకాలైనటువంటి మనుషుల్లో మనం బ్రతకాలి అని అంటే తప్పదు కదా. ఎక్కడ పారిపోతాం? అడవుల్లో పారిపోతాం, కొండల్లో పారిపోతాం, ఎక్కడికి పారిపోదాం? ఈ సమాజంలో ఉండాల్సిందే, మనిషి సంఘజీవి కాబట్టి ఉండాల్సిందే. నైపుణ్యాలు పెంచుకోండి. ఎవరితో ఎలా ఉండాలో, ఎవరితో ఏ రకంగా ఉండాలో, గౌరవిస్తే గౌరవం ఇవ్వటం, గౌరవం ఇవ్వకపోతే విడిచిపెట్టేయటం. ఎందుకంటే ఇంత సువిశాలమైనటువంటి ప్రపంచంలో ఒక్క మనిషి గురించి పట్టుకుని ఎలాటం అనేది కూడా కరెక్ట్ కాదు. చూడండి, జాగ్రత్తగా ఆలోచించుకోండి, ఏ విధంగా మనం నైపుణ్యాలు పెంచుకుని ఏ రకంగా మెలకువతో వ్యవహరించాలో ఈ సమాజంలో అన్నది మీరు ఆలోచించుకొని ముందుకెళ్తే ఖచ్చితంగా ఒత్తిడి లేనటువంటి జీవితాన్ని గడపగలుగుతాం. ఇవన్నీ విషయాలు జాగ్రత్తగా అర్థం చేసుకుని ఎంతవరకు మనం అడ్జస్ట్ అవుతున్నాం, ఏంటి ఆ సిచ్యువేషన్, ఏంటి ఆ పరిస్థితి ఏంటి అంటే ఫిర్యాదులు మాత్రం దయచేసి మానేసుకోండి, అనవసరం. ఫిర్యాదులు చేసుకుంటూ అలా చెప్పుకుని ఇలా చెప్పుకుని సమయాన్ని వృధా చేసుకుని ఏ పరిస్థితులు మారవు అనుకున్నప్పుడు మీరే మారండి, మీరే అలవాట్లు అలవాటుగా చేసేసుకోండి దాన్ని. ఫిర్యాదులు చేసుకుని దానివల్ల ఉపయోగం ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. కాబట్టి విషయాలన్నింటినీ గమనించి ఈ సమాజంలో జాగ్రత్తగా మెలుగుతారని, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి, ఎక్కడ ఒదగాలో అక్కడ ఒదగాలి, ఎక్కడ ప్రశ్నించాలో ఖచ్చితంగా ప్రశ్నించాలి, నో చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నో చెప్పండి. ఇటువంటి లక్షణాలు కనుక మనం అలవాటు చేసుకుంటే కనుక మనం కూడా మన హక్కులను మనం కాపాడుకున్నట్టు అవుతాం, స్వేచ్ఛగా జీవించేటటువంటి పరిస్థితి ఉండదు, బానిసలుగా బ్రతికేటటువంటి పరిస్థితి ఉండదని తెలియజేస్తూ మరి ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.